ఫైనల్గా అయితే డ్రెస్ రెడీ అయిపోయింది. New style gown ready to stiched అయిపోయింది. ఇంకా ఈ Frock ఎలా అనిపిస్తుంది మీకైతే? అస్సలాము అలైకుం, hi everyone, welcome to four Shaiks family. ఇంకా ఫైనల్గా నేను meeshoలో తెప్పించిన ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పాను కదా తొందరగా కటింగ్ చేయాలనిపిస్తుంది ఈ ఫ్యాబ్రిక్ చూస్తుంటే కలర్ అని చెప్పేసి, అందుకని నేను స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. మీరు డౌట్ పడవచ్చు ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ ఇంత తక్కువ ప్రైస్ కదా అని, హ్యాపీగా తెప్పించుకోండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ స్టిచ్చింగ్ చేస్తుంటే ఆ ఫ్యాబ్రిక్. చూడండి, ఫైనల్గా అయితే డ్రెస్ రెడీ అయిపోయింది. New style gown ready to stiched అయిపోయింది. ఇంకా ఈ Frock ఎలా అనిపిస్తుంది మీకైతే?
So elegant, just looking like a wow.
మీరే చెప్పండి, ఇంత మంచి ఫ్యాబ్రిక్లో మనకి Western వేర్ కావాలన్నా Frock లాగా గౌన్ లాగా ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇంకా కావాలి మనం మనకి వర్క్ చేయించుకోవచ్చు బయట. ఇంకా మనకు వస్తే ఇంకా హ్యాపీగా వర్క్ చేసుకుంటే ఎంత తక్కువ ప్లేస్లో ఇంత మంచి గౌను, ఫ్రాకు, గాగ్రా ఏదైనా మనం హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు. ఇంకా దానిపైన ఈ కోటు పైన చూడండి ఎలా ఉందో ఒకసారి వేసి మీ అందరికీ చూపిస్తాను. నా Western వేర్లా చాలా బాగా అనిపించింది నాకైతే, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ కలర్ ఏది తీసుకోవాలని చెప్పేసి ఉన్నాను కదా, ఫైనల్గా ఇదైతే నాకు సెట్ అయిపోయింది. ఇంకా ఆ కోట్ పైన తర్వాత దాంట్లో meeshoలో నేను ఒక belt అయితే ఆర్డర్ పెట్టున్నాను. ఆ belt కూడా దీనికి వేస్తే బాగుంటుంది అనిపించింది నాకు. ఒకసారి వేసి చూపిస్తాను చూడండి. మీరు ఏదైనా సరే హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవాలన్నా లింక్ నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో వేస్తాను, అక్కడి నుంచి క్లిక్ చేస్తే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు ఈ Net అన్నా belt అన్నా. మరి ఈ కోట్ పైన ఈ డ్రెస్సు మ్యాచింగ్గా ఉందా లేదా నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎలా ఉందో ఏందో అని చెప్పేసి. కింద మాత్రం నేను ఫ్రిల్ పెట్టాను, పైన నుంచి కొద్దిగా తక్కువ ఫ్రిల్ పెట్టి కింద బాగా ఫ్రిల్ పెడితే బాగుంటుంది Frock అని చెప్పేసి. ఎందుకంటే రెడీమేడ్ అయితే మనకి ఎలా కావాలనే ఆలోచిస్తామో అలా అయితే మనకు దొరకదు, ఏది ఉంటుందో అదే తీసుకోవాలి. అందుకని చెప్పేసి ఇలా belt వేసి ఇలా కోట్ పైన బాగా అట్రాక్ట్గా ఉండాలని చెప్పేసి ఫైనల్గా అయితే స్టిచ్ చేశాను. ఎలాగో ఎలా అనిపించిందో నాకు తప్పకుండా మీరందరూ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి.